హలో అండి, నమస్తే. నేను అనూష. ఇవాల్టి వీడియోలో రామ్ములక్కాయ కర్రీని చూపించబోతున్నాను. ముందుగా వీటిని తీసుకొని వీటి లోపల ఉన్న గింజలు అన్నింటినీ కూడా ఇలా ఒక రాయి సహాయంతో వీటన్నింటినీ తీసేసిన తర్వాత వీటిని ఒక నాలుగైదు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ రాములకాయల్ని ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించాలి. ఇవి మగ్గిన తర్వాత తగినంత కారం, ఉప్పు వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు పులుసు ఇందులో పోసుకొని తగినంత వాటర్ వేసుకొని ఇది బాగా మరగనివ్వాలి. ఇవి బాగా మరిగి దగ్గర పడుతున్నప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసి దగ్గర పడినిచ్చిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుంటే ఎంతో Tasty గా అండ్ Healthy గా ఉండే ఈ రెసిపీ రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.